మనం దేనిని నమ్మాలి? భగవంతుడినా లేక కర్మనా? భగవంతుడు లేడని నమ్ముతున్నవారు karma సిద్ధాంతమునకు పూర్తిగా లోబడి జీవించవలసినదే. ఎందువల్ల అంటే, భగవంతుడు సృష్టిని క్రమ నియమాలతో చేశాడు. భగవంతుని నమ్మినా నమ్మకపోయినా అగ్గిలో చేతులు పెడితే కాలిపోతాయి అనే మాటను నమ్మాల్సిందే. అది ప్రకృతి నియమము. భగవంతుడు లేడని అనుకుని మనం మనకు ఎలా తోచితే అలా జీవించలేము. అందరూ చూశారు కదా కొరోనా కోవిడ్ రోగాన్ని. అంతకు ముందు స్వేచ్ఛగా శుభ్రతను పాటించక తిరుగుతున్న వారందరూ కొరోనా వచ్చిన తరువాత ఎలా శుభ్రతను పాటించుటకు కష్టపడి నేర్చుకున్నారు. ఇక దేవుడి మీద నమ్మకాలున్నవారో? కొరోనా వచ్చినా లేదా రాకపోయినా దేవుని నమ్ముకున్నవారు దేవుని కొరకు శుద్ధాచారాలతో ప్రతిరోజూ దేవుణ్ణి ఆరాధించుతున్నారు. అట్లాంటి వారికి తమ జీవితములో పెద్ద మార్పులు ఏవీ ఉండవు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. జీవితములో ఇలాంటి ఎన్నెన్నో కర్మలు మనల్ని బాధించే విధంగా దేవుడు లేడని చేస్తూ వాటి ఫలితములను అనుభవించుతూ ఉంటాము. దేవుడనేవాడు ఉన్నాడని నమ్ముతున్నవారు ఒక పని చేసే ముందు పుణ్యాలను పాపాలను దృష్టిలో పెట్టుకుని తమ విచక్షణను ఉపయోగించుతారు. భగవంతుడు మన చర్యలను ఎప్పుడూ గమనిస్తున్నాడనే స్పృహ మనకు ఉంటే మనం పాపాలు చేయుటకు పాల్పడము. అంతా భగవంతుని పై విడిచేస్తాము. ఒకవేళ దేవుణ్ణి నమ్మేవారు తమకు తెలియక ఏదైనా పాపం చేసినట్లయితే వారు తమ పాపాలకు పశ్చాత్తాపపడతారు. అలాంటి పశ్చాత్తాపం వారికి మేలు కలిగిస్తుంది. దానివల్ల ప్రకృతి సమతుల్యత దెబ్బతినదు. దేవుణ్ణి నమ్మకపోయినా చేస్తున్న కర్మలన్నీ మంచి కర్మలైతే ముక్తి లభించే అవకాశాలున్నాయి. అయితే ఈ కలియుగంలో అది సంభవమయ్యే పని కాదు. ఎప్పుడైనా ఎక్కడైనా మన పనుల్లో లోపాలు రానే వస్తాయి. అప్పుడు ఆ లోపాల ఫలితాలు మనల్ని వదలవు. అలాంటి పరిస్థితుల్లో భగవంతుడు మాత్రమే మనల్ని కాపాడగలడు. మనం భగవంతుని సహాయం కోరకపోతే మనం సృష్టి యొక్క జనన మరణ చక్రాలలో చిక్కుకుంటాము. మన పిలుపు లేకుండా మరియు మన సమ్మతి లేకుండా దేవుడు మన విషయాలలో జోక్యం చేసుకోడు. మీ karma ఫలితముల నుండి బయటపడటానికి మీ దారిని మీరే కనుక్కోమని భగవంతుడు మనల్ని వదిలేస్తాడు.